అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు వెలిగిస్తాం కదా, సో ఆ pindi deepalu క్రాక్స్ రాకుండా ఎక్కడ విరగకుండా మంచి రౌండ్ షేప్లో వచ్చేలాగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అలాగే ఈ దీపాలు కొండెక్కాక ఈ దీపపు ప్రమిదలను ఏం చేయాలో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ ప్రమిదలు తయారు చేసుకోవడానికి ఫస్ట్ ఇక్కడ నేను పావు కేజీ దాకా బియ్యాన్ని గంట సేపు ముందే నానబెట్టానండి. మీకు ప్రమిదలకి పిండి ఎంత కావాలో దానికి సరిపడా బియ్యాన్ని వేసుకొని నానబెట్టుకోండి. ఇలా నానిన బియ్యంలో నుంచి వాటర్ మొత్తాన్ని కూడా డ్రైన్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక కాటన్ క్లాత్ పైన వేసుకొని ఆరబెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక టిప్ చెప్తానండి. ఈ బియ్యాన్ని మనం ఎండలో అస్సలు ఎండబెట్టకూడదండి. ఎండలో ఎండబెట్టి మనం పిండి పట్టించినట్లయితే పిండి దీపాలు అనేది విరిగిపోయి క్రాక్స్ వస్తాయన్నమాట. ఈ బియ్యాన్ని మనం గాలికైనా ఆరబెట్టుకోవచ్చు, లేదంటే ఫ్యాన్ కింద అయినా బాగా ఆరబెట్టుకోవాలండి. ఇలా బియ్యం మొత్తం కూడా పూర్తిగా ఆరిపోయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ బియ్యాన్ని మొత్తాన్ని కూడా ఒక దగ్గరికి చేర్చుకోవాలి. ఇలా బియ్యాన్ని మొత్తాన్ని కూడా ఒక దగ్గరికి చేర్చుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ బియ్యాన్ని మీరు మిల్లులో అయినా పిండిలాగా మరాడించుకోవచ్చు, లేదంటే కొద్ది కొద్దిగా బియ్యాన్ని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మెత్తని పైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. నేను తీసుకున్న బియ్యంలో నుంచి సగం బియ్యమే వేసానండి, సగాన్ని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో చూడండి, బియ్యం మొత్తాన్ని కూడా ఇలా మెత్తగా పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఒక గిన్నెలోకి పిండి జల్లెడ పెట్టుకొని మనం గ్రైండ్ చేసుకున్న పిండిని జల్లెడలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నెక్స్ట్ ఈ పిండి మొత్తాన్ని కూడా జల్లించుకోవాలి. మీరు ప్రమిదలు చేసేదానికి మిల్లులో పిండిని మరాడించినా కూడా ఇలా జల్లెడ పట్టుకోవాలండి. మనం ఇలా చేసుకున్న పిండితోటి కొబ్బరి బూరెలు చేసుకోవచ్చు, అరిసెలు చేసుకోవచ్చు, చలివిడి చేసుకోవచ్చు అండి. ఇలా పిండి మొత్తాన్ని కూడా జల్లించుకున్న తర్వాత ఈ పిండితో ఇప్పుడు మనం ప్రమిదలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇలా జల్లించుకున్న పిండిలోకి బెల్లం తురుముని వేసుకున్నానండి. ఇక్కడ నేను ఏడు ప్రమిదలు చేస్తున్నాను కాబట్టి రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా బెల్లం వేస్తున్నానండి. మీరు బెల్లం అనేది ఎక్కువ వేస్తే మనకు పిండిలో బెల్లం అంతా కరిగిపోయి మనకి ప్రమిదలు అనేది షేప్ అనేది కరెక్ట్గా రాదనమాట. కొద్దిగా బెల్లాన్ని వేసుకొని పిండిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా ఆవు పాలను వేసుకోవాలండి. మీకు ఆవు పాలు అందుబాటులో లేనట్లయితే గేదె పాలనైనా వేసుకోవచ్చు.
ఇలా కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ పిండి మొత్తాన్ని కూడా గట్టిగా ముద్దలాగా కలుపుకోవాలండి. పిండి అనేది జారైపోతే మనకి ప్రమిదల షేప్ అనేది కరెక్ట్గా రాదనమాట. సో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పాలని కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా గట్టిగా ముద్దలాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ పిండి చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా, మనకి పిండికి క్రాక్స్ అనేది ఏమీ రాలేదండి. ఇలా కలుపుకున్న పిండి పైన మూత పెట్టి ఒక పది నిమిషాలు నాననివ్వాలండి. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత పిండి మీద మూత తీసి పిండి మొత్తాన్ని కూడా మరొకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ప్రమిద మీకు ఏ సైజులో కావాలనుకుంటారో దానికి సరిపడ పిండి ముద్దను తీసుకొని రౌండ్ బాల్ లాగా చుట్టుకోవాలండి. ఇక్కడ నేను రెండు పద్ధతుల్లో చూపిస్తానండి ప్రమిదలు చేసుకునేది. ముందు ఒక బాల్ని తీసుకొని ఇలా మధ్యలోకి ఫింగర్తో హోల్డ్ చేసుకొని ప్రమిదలాగా నీట్గా సర్దుకోవాలండి. ఇలా సర్దుకున్న తర్వాత ఈ ప్రమిదని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మెజరింగ్ కప్ ఉంటుంది కదండి, ఆ మెజరింగ్ కప్లోకి కొద్దిగా పొడిపిండి చల్లుకొని ఇప్పుడు పిండి ముద్దని మెజరింగ్ కప్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఈవెన్గా సర్దుకోవాలి. ఇలా సర్దుకున్న తర్వాత ఏదైనా గమ్ బాటిల్తో కానీ కుంకుమ భరణితో కానీ ఇలా మధ్యలోకి హోల్ పెట్టినట్లయితే మనకి ప్రమిద అనేది ఈజీగా తయారవుతుందండి. ఇప్పుడు ఈ మెజరింగ్ కప్పుని రివర్స్కు బోర్లించినట్లయితే ఈజీగా ఊడొస్తుందన్నమాట. సో మరి ఫ్రెండ్స్, ఇదే పద్ధతిలో మీకు ఎన్ని ప్రమిదలు కావాలనుకుంటారో అన్ని ప్రమిదలను చేసుకోండి. చూడండి, ఈ వీడియోలో చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా, మనకి ప్రమిదలు అనేది క్రాక్స్ రాకుండా ఇరగకుండా రౌండ్ షేప్లో చక్కగా వచ్చాయి కదా. నెక్స్ట్ ఇప్పుడు మనం చేసుకున్న పిండి ప్రమిదలకి బొట్లు పెట్టుకుందామండి. దానికోసంగా ఒక బౌల్లోకి కుంకుమని, ఇంకొక బౌల్లోకి గంధం పొడిని వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ వీటిని నీట్గా మిక్స్ చేసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక్కొక్క ప్రమిద తీసేసుకొని మనం వెంకటేశ్వర నామాన్ని పెట్టుకోవాలండి. ఏమన్నా ఇయర్ బడ్స్తో కానీ అగ్గిపుల్లతో కానీ ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వెంకటేశ్వర నామాన్ని పెట్టుకోవాలండి. ఇప్పుడు ప్రమిద పైన ప్లెయిన్గా ఉండకుండా ఇలా బొట్లలాగా పెట్టుకోండి. ఇప్పుడు ప్రమిద చూడడానికి లుక్ బాగుంటుందన్నమాట. ఎప్పుడైనా మనం పిండి దీపాలు వెలిగించేటప్పుడు ఈ పిండి దీపాలని తమలపాకులో కానీ రావి ఆకులో కానీ వెలిగిస్తే చాలా మంచిదండి. ఇప్పుడు ఈ పిండి దీపాలని దేవుడి దగ్గర సెట్ చేసేసుకున్న తర్వాత ప్రమిదని ఎప్పుడైనా దీపాన్ని పైకి వెలిగించాలండి, అప్పుడే మంచిదన్నమాట.
ఫ్రెండ్స్, పిండి దీపాలు వెలిగించుకునేటప్పుడు మీ దగ్గర ఆవు నెయ్యి అనేది ఉంటే తప్పకుండా ఆవు నెయ్యినే వేసుకోండి, లేదంటే నువ్వుల నూనె అయినా వేసుకొని దీపాలని వెలిగించుకున్న తర్వాత మనం ఏ కోరిక అయితే కోరుకుంటామో ఆ కోరిక తప్పకుండా తీరుతుందని మన పూర్వీకుల నుంచి చెప్తూనే ఉన్నారు కదా. సో ఈ దీపాలు కొండెక్కిన తర్వాత ఈ ప్రమిదలని గోమాతకైనా తినిపించవచ్చు, లేదంటే ఏదైనా చెరువులో కానీ పారే నీళ్ళల్లో అయినా వదలాలండి, అప్పుడే చాలా మంచిదనమాట. సో మరి ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.